Hi friends, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పాల తాలికలు ముందు నుంచి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు అంటే నేను చేసినట్టు మీరు కూడా చేసుకుని తినవచ్చు. పాలు అనేది ఎక్కడా విరగకుండా, తాలికలు కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ పాల తాలికలు ఆ గణనాథునికి ఎంతో ప్రీతికరమైన వంటకం అండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. కొంచెం ఉప్పు, వన్ స్పూన్ గీ వేసుకుని వన్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. పిండి అనేది చప్పదనం లేకుండా మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలండి. ఆ పిండి వేసేసుకున్నాక మన స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం గరిటెతో. నేను ఏ విధంగా కలుపుతున్నానో అలాగా పక్కన పెట్టుకుని కొంచెం వన్ మినిట్ చల్లారిన తర్వాత దాన్ని ఇలా ఉండలాగా చేసుకుని ఆ పిండి అనేది ఆరకుండా ఒక ప్లేటు మూత పెట్టేసుకుందాం. తర్వాత మనం తాలికలు చేసేసుకుందామండి. కొంచెం పొడిపిండి యాడ్ చేసుకుంటూ ఇలా సన్నగా మనం తాలికలు అనేవి చేసుకుని పక్కన పెట్టుకుందాం. మీరు అరిటాకు మీదైనా చేసుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ మీదైనా చేసుకోవచ్చు. పాల తాలికలు అయిపోయినాయి కదండి, కొంచెం పిండి ఉంచుకుని నేను ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకున్నాను. బొజ్జ గణపయ్యకి చాలా ఇష్టం కదండి. ఒక పాత్ర తీసుకుని దాంట్లో టూ స్పూన్స్ గీ వేసుకుని మీ దగ్గర నట్స్ ఏముంటే అవి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే గిన్నెలో వాటర్ దేంతో అయితే తీసుకున్నామో దాంతో మూడు వంతులు బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక వంతు వాటర్ వేసుకుని ఆ బెల్లాన్ని కరిగించుకుని పక్కన పెట్టేసుకుందామండి. మరొక పాత్ర తీసుకుని ఒక లీటర్ పాలు అయితే వేసుకున్నానండి. అది కూడా క్రీమ్ మిల్క్ వేసుకున్నాను నేను. అవి కొంచెం మరిగిన తర్వాత చిన్న సగ్గుబియ్యం నేను వేసుకున్నవి, అందుకని నేను నానబెట్టుకోలేదు. మీ దగ్గర పెద్ద సగ్గుబియ్యం ఉంటే మనం పాల తాలికలు చేయడానికి ముందే నానబెట్టుకోండి. ఇవి చిన్నవైతే నానబెట్టక అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత పాల తాలికల్ని అలా ఇరక్కుండా వేసేసుకోండి. ఆ తర్వాత మనకి థిక్నెస్ కావాలి అనుకుంటే కొంచెం పొడిపిండిలో వాటర్ అనేది యాడ్ చేసుకుని అందులో మనం కలిపేసాము అంటే కొంచెం థిక్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు మన పాల తాలికలు ఉడికినాయో లేవో చూస్తే ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని వడపోసుకుని కలుపుకోవాలండి. మనం స్టవ్ ఆపకపోతే పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న నట్స్ వేసేసుకుని ఇలాచీ పౌడర్ కూడా టూ స్పూన్స్ వేసేసుకుని దింపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఆ గణనాథునికి సమర్పించేయడమేనండి. అమృతం తాగామా పాలతాలికలు తిన్నామా అన్నట్టుంటుందండి ఈ పాలతాలికలు అయితే. తప్పకుండా ట్రై చేయండి. నాకు అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.